అందరికీ నమస్కారం అండి. మనమందరం ఉమ్మడి తెలుగు రాష్ట్రాల ప్రజలం. దేశమంతా తెలుగు మాట్లాడేవాడు లేకపోయినా దేశంలో వివిధ భాషల్లో చర్చించే రాజకీయ పరిణామాలు మన రాష్ట్ర ప్రజలపై కూడా ప్రభావం చూపవచ్చు. దాన్ని ఉద్దేశించే వివిధ భాషల్లో చర్చించే రాజకీయ పరిణామాలని తెలుగులోకి అనువదించే ప్రయత్నం నేను చేస్తున్నాను. అందులో భాగంగా ఈరోజు పార్లమెంట్లో ఏం జరిగిందో ఒకసారి మీరు చూడండి. దాని తర్వాత నేను దాన్ని వివరించే ప్రయత్నం ఒకసారి నేను చేస్తాను.
आप माननीय सदस्य, आप दुनिया के किस देश में रह रहे हो? ये भारत है और भारत की मूल भाषा संस्कृत रही है। हमने कहा 22 भाषाओं में, केवल संस्कृत में नहीं कहा। आपको संस्कृत की क्यों आपत्ति हुई? भारत में 22 भाषाएं हैं जो संसद में मान्यता प्राप्त है और 22 भाषाओं में होगी, संस्कृत में भी होगी। ये संसद है, संसद को संसद की गरिमा से चलने दीजिए। मुझे ये घोषणा करते हुए अत्यंत प्रसन्नता हो रही है कि संसद के अंदर हिंदी और अंग्रेजी के अलावा 10 भाषाओं अर्थात असमिया, बंगाल, गुजराती, कन्नड़, मलयालम, मराठी, उड़ीसा, पंजाबी, तमिल और तेलुगु में साइमल्टेनियसली हम सदन में पहले से ही उपलब्ध करा रहे थे। अब हमने 6 भाषाओं में बोडो, डोगरी, मैथिली, मणिपुरी, संस्कृत और उर्दू को भी इसमें शामिल किया है।
అయితే ఈరోజు పార్లమెంట్ సభకు అధ్యక్షత నిర్వహిస్తున్న ఓం బిర్లా గారు ఒక ప్రస్తావన తీసుకొచ్చారు. అదేమిటంటే ఇప్పటి వరకు హిందీ, ఇంగ్లీష్తో పాటు అస్సాం, బంగాలీ, గుజరాతీ, కన్నడ, మలయాళం, మరాఠీ, ఒడిస్సా, పంజాబీ, తమిళ్, తెలుగు ఈ 12 భాషల్లో పార్లమెంట్లో చర్చించే అవకాశం ఉండేది. అంటే ఈ 12 భాషల్లో ఏ భాషలో మనం మాట్లాడినా కానీ ఎవరికి ఏ భాషలో అయితే అర్థమవుతుందో ఆ భాషలకు అనువాదం ట్రాన్స్లేటర్ ఉండేది. ఒకవేళ నేను తెలుగులో మాట్లాడినా కానీ ఎవరికైతే తెలుగు రాదో వారికి హిందీలో, ఎవరికైతే ఏ భాషలో అయితే అర్థమవుతుందో వారికి ఆ భాషలో ట్రాన్స్లేట్ అయ్యి వాళ్ళకు వివరించే ట్రాన్స్లేటర్ ఉండేది. కానీ ఇప్పుడు వాటితో పాటు ఒడియా, దంగిరి, మెత్రి, మణిపూరి, సంస్కృతం, ఉర్దూ ఈ భాషలను కూడా ఇందులో కలిపారు. అయితే ఇప్పటి నుండి ఈ భాషలో కూడా ఎవరైనా మాట్లాడినా కానీ వాటిని వారికి ఏ భాషలో అయితే అనువాదం అర్థమవుతుందో ఆ భాషలో అయితే అర్థమవుతుందో ఆ భాషలో కూడా అనువాదం చేసే ప్రక్రియ అనేది ఈరోజు మొదలైంది.
और इसी के साथ जो अतिरिक्त 16 भाषा हैं, 16 भाषाओं के अंदर भी जैसे जैसे मानव संसाधन मिल रहा है, हमारी कोशिश है कि हम साइमल्टेनियसली भाषाओं का रूपांतरण कर सकें। मैं आपको यह भी बताना चाहता हूं, दुनिया के अंदर भारतीय की संसद ही एक लोकतांत्रिक संस्था है जो इतनी भाषाओं के अंदर भाषांतरण कर रहा है, साइमल्टेनियस कर रहा है। जब मैंने विश्व स्तर पर यह चर्चा की कि हम भारत में 22 भाषाओं के अंदर इस तरीके का प्रयास कर रहे हैं, तो सर्वथा सभी मंचों ने इसकी प्रशंसा की है। और हमारा प्रयास है कि जो 22 भाषाएं जो मान्यता प्राप्त है, आने वाले समय में जैसे जैसे मानव संसाधन मिलते जाएंगे, हमारी कोशिश है कि आपके इस टेबल पे लगे से आपकी 22 भाषाओं में आप भाषांतरण को सुन पाएंगे।
అయితే ఇప్పుడు ఏమంటున్నారు అంటే ఇంకా మన దేశంలో ఇంకా కొన్ని భాషలు ఉన్నాయి. అవి ఇట్లా ఇంకా ఈ సభల ప్రస్తావన తీసుకురాలేరు. ఆ భాషలో కూడా ఇంకా ప్రస్తావన తీసుకురాలేరు. కాకపోతే అవిట్లను కూడా గుర్తించి ఈ అవిట్లను కూడా సభలో ఆ భాషలో కూడా మాట్లాడే అవకాశం కలిగజేసే ప్రయత్నం చేస్తామని ఓం బిర్లా గారు అంటున్నారు. ఉదాహరణకు ఇప్పుడు మన తెలంగాణలో కూడా ఇట్లా గిరిజనులు ఉంటారు చూసినా, అక్కడ లంబడి భాష మాట్లాడతారు. లంబాడి భాష వాళ్ళకు ఇప్పుడు వాళ్ళ తరపు నుంచి కూడా ఏదైనా ఒక నేత అక్కడికి వెళ్తే అదే భాషలో ప్రస్తావించే అవకాశం అనేది కలుగజేసే ప్రయత్నం చేస్తామని అంటున్నాడు. ఇంకో ప్రస్తావన ఏంటిదంటే, అలా చెప్తూనే ఇంకో మాట అన్నాడు. ఏంటిదంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న పార్లమెంట్ అన్ని పార్లమెంట్లలో కూడా మన ఒకటే ఒక దేశం అట ఇన్ని భాషలలో చర్చించే అవకాశం ఉన్నది. 22 భాషలలో మనం చర్చించే అవకాశం మనం చేస్తున్నాం. అంటే ప్రపంచ దేశాల్లో ఉన్న వివిధ దేశాల్లో నేతలు కూడా మన దేశ పార్లమెంట్ని అంటే అభినందించారు. ఎందుకంటే ఒకటే పార్లమెంట్లో ఇన్ని భాషలతో చర్చిస్తున్నామంటే అది అభినందించదగ్గ విషయమే అని వాళ్ళు కూడా అన్నారని వీళ్ళు అంటున్నారు.
अब मारण जी, आपको क्या समस्या है इससे बताइए खड़े होके। आपको क्या परेशानी है?
Basically, sir, let me ask the, thank you, sir.
हाँ हाँ, बताइए।
Thank you, sir. Thank you for giving opportunity. Sir, you are giving translation, which is most welcome for the languages which are the state languages, official state languages. Can you tell me which state official language is Sanskrit? Why are you wasting taxpayers' money, which the language is not even communicable? It's not even communicated in any of the states in India. And nobody is speaking. Sir, the population survey in 2011 said only 73,000 people are speaking, supposed to be speaking. Sir, when that's the data, why should the taxpayers' money be wasted because of your RSS ideologies?
అప్పుడు తమిళనాడు డిఎంకే పార్టీకి చెందిన ఎంపీ dayanidhimaran అనే ఎంపీ ఒక మాట అన్నారు. ఏదైతే ట్రాన్స్లేటర్ కొన్ని భాషలకు అయితే కలిగించారో దాన్ని స్వాగతిస్తూనే సంస్కృతం అనేది ఏ రాష్ట్రానికి అఫీషియల్ లాంగ్వేజ్ అని మీరు సంస్కృతాన్ని కూడా ట్రాన్స్లేటర్ కల్పించి ట్యాక్స్ పేయర్స్ మనీని ఏంటికి వేస్ట్ చేస్తుర్రు? సంస్కృతం అనేది 2011 లెక్కల ప్రకారం 73,000 కన్నా ఎక్కువ మంది మాట్లాడతలేరు సంస్కృతం అనేది. అదే అంత తక్కువ మంది మాట్లాడుతున్నప్పుడు సంస్కృతం అనేది దానికి కూడా ట్రాన్స్లేటర్ కల్పించి వట్టిగా మీరు ట్యాక్స్ పేయర్ మనీని ఏంటికి వేస్ట్ చేస్తుర్రు మీ ఆర్ఎస్ఎస్ సిబ్బందులకు, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాల కోసము అని ఆయన ప్రశ్నించాడు.
अब माननीय सदस्य, आप दुनिया के किस देश में रह रहे हो? ये भारत है और भारत की मूल भाषा संस्कृत रही है और इसीलिए हमने कहा 22 भाषाओं में, केवल संस्कृत में नहीं कहा। आपको संस्कृत की क्यों आपत्ति हुई? आपको संस्कृत भाषा की क्यों आपत्ति हुई? आपको हिंदी में आपत्ति हो, आपको संस्कृत में भाषा हो, भारत में 22 भाषाएं हैं जो संसद में मान्यता प्राप्त है और 22 भाषाओं में होगी, संस्कृत में भी होगी और हिंदी में भी होगी।
అప్పుడు సభాధ్యక్షుల వారు డిఎంకే నేతని ఉద్దేశించి ఏమన్నారంటే, మీరు ఏ దేశంలో ఉన్నారు? మీరు భారతదేశంలో ఉన్నారు. భారతదేశానికి మూలమైన భాష సంస్కృత భాష. మీకు సంస్కృతంతో ఏమి ఇబ్బంది అవుతున్నది? మీకు సంస్కృతంతో ఇబ్బంది అవుతుంది, హిందీతో ఇబ్బంది అవుతుంది. మేము అదే మాట చెప్తున్నా, ఈ భారతదేశంలో 22 భాషలు ఉన్నాయి. 22 భాషల్లో చర్చ జరుగుతుంది, సంస్కృతంలో జరుగుతుంది, హిందీలో కూడా జరుగుతుంది అని ఆయన జవాబు ఇచ్చారు ఇప్పుడు.